ఏనుగుకి మనిషికి మధ్య గల భావోద్వేగ బంధం ప్రపంచాన్ని కదిలించింది. అదే ఆస్కార్ విశ్వవేదికపై ఏనుగు ఘీంకారము ఆస్కార్ కుంభస్థలాన్ని ఢీకొట్టింది. డాక్యుమెంటరీలు తీసేవారికి ఎలిఫెంటా విస్పరస్ 1000 ఏనుగులు బలాన్నిచ్చింది. దీనికి ఆస్కార్ అవార్డు వచ్చిందనమాట. జంతువులకి ప్రకృతి మధ్య గాఢానుభూతి మరోసారి చర్చకు వచ్చింది. ఈ విషయంలోనే మన దేశం ఏనుగుల పరిస్థితి, ఏనుగుల సంరక్షణ ఏ విధంగా ఉందో ఒకసారి పరీక్షిద్దారు. దేశంలో 2007లో మొత్తం ఏనుగులు 27,694 అవి 2012 కల్లా 30,051కి వచ్చాయి. మళ్ళీ 2017 కల్లా మళ్ళీ 29,964కి తగ్గాయి అన్నమాట. ఇప్పుడు ఏనుగును కాపాడుకోవడానికి 1992లో ఎలిఫెంట్ రిజర్వ్ ప్రాజెక్ట్ని చేపట్టారన్నమాట. ఎలిఫెంట్ టాస్క్ ఫోర్స్కు ఏర్పాటు కూడా చేశారన్నమాట. అంటే వారసత్వ జంతువు ఏనుగుని జాతీయ వారసత్వ జంతువుగా గుర్తించి ఇది ఏర్పాటు చేశారన్నమాట. దీనికి ప్రతి సంరక్షణ కోసం 30 నుంచి 35 కోట్లు నిధులు కేటాయిస్తున్నారు. సో 2022 ఆగస్టులో కూడాను రక్షణకు కూడా వీళ్ళు కొద్దిగా బాగానే ప్రయత్నిస్తున్నారనమాట. ఒక విధంగా చెప్పాలంటే దేశంలో ప్రస్తుతం 110 ఏనుగు కారిడార్లు ఉన్నప్పటికీ 70% మనకి వినియోగంలో ఉన్నాయన్నమాట. 29 కారిడార్లు ఆక్రమణకు లోనయ్యాయి అనమాట. 66 కారిడార్లు జాతీయ రహదారులు వెంబడి వెళ్తున్నాయన్నమాట. 22 కారిడార్లు రైల్వే లైన్లు ఉన్నాయన్నమాట. ఏనుగు తినే తిండి ఎక్కువ కావడంతో ప్రతిరోజు చాలా దూరం ప్రయాణించవలసి వస్తుంటుంది అనమాట ఏనుగుకి. అవి సంచరించే మార్గంలో జాతీయ రహదారులు, రైల్వే ట్రాకులు, మైనింగ్ తవ్వకాలు, కాలువలు, ఫెన్సింగ్ ఉండడం వాటికి చాలా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. రైలు వాహనాల కింద పడి ప్రమాదవశాత్తు మరణిస్తున్నాయన్నమాట. అందుకే ఏనుగులు సంచరించే కారిడార్లు ఎలాంటి ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకోవాలని జంతు ప్రేమికులు చెప్తున్నారు. ఇప్పుడు కొత్తగా నిర్మించిన జాతీయ రహదారుల్లో ఏనుగుల సంచారం కోసం ప్రత్యేకంగా వంతెన నిర్మించడం కూడా మనం గుర్తించాలి. ఈ 1887 2017 మధ్య కాలంలో రైల్వే ట్రాకుల కింద దాదాపుగా 265 ఏనుగులు పడి చనిపోయాయి అన్నమాట. అది ఇప్పుడు ఏనుగులు ఆసియాలో ఉన్న మొత్తం ఏనుగుల్లో మన భారతదేశంలో ఉన్నవే 60%. 32 ఏనుగుల సంరక్షణ కోసం ఉన్న రిజర్వ్ల సంఖ్య అనమాట మన భారతదేశంలో 32. 14 రాష్ట్రాల్లో ఏనుగు రిజర్వ్ల కింద 7,770 చదరపు కిలోమీటర్ల ప్రాంతం విస్తరించి ఉంది. ఏనుగులు 50 మైళ్ళు ప్రయాణిస్తాయన్నమాట ప్రతిరోజు తన ఆహారం కోసం. ఆసియా ఏనుగులు 7 నుంచి 10 అడుగులు ఎత్తు, 2000 నుంచి 5000 కేజీల వరకు బరువు ఉంటాయన్నమాట.
దక్షిణ భారతదేశంలోని ఏనుగు కారిడార్లు 28 ఉన్నాయి. మధ్య భారత్లో 25 ఉన్నాయి. ఈశాన్య భారతంలో 23 ఉన్నాయి. వాయువ్య బెంగాల్లో 23 ఉన్నాయి. వాయువ్య భారత్లో 11 ఉన్నాయి. మొత్తంగా 110 కారిడార్లు ఏనుగుల కోసం. ఏనుగుల దాడిలో మరణించిన వారు సంవత్సరాల వారిగా చూస్తే 2014-15లో 418 మంది, 15-16లో 469 మంది, 16-17లో 516 మంది, 17-18లో 506 మంది, 18-19లో 452 మంది, 19-20లో 272 మంది. ఇది ఏనుగుల గురించి సమాచారం. అంటే ఏనుగుల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి, వాటిని ఒక పద్ధతి ప్రకారం వాటిని పెంచాలి. ఇది చాలా పెద్ద టాస్క్ అనమాట. దీని మీద కూడా ఇన్కమ్ సంపాదించవచ్చు. దీని ద్వారా ఒక 1,00,000 మందికి ఉపాధి చూపించవచ్చు ఏనుగుల్ని ఆధారంగా చేసుకుని ఇండియాలో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.